ఒక హీరో ఎలా ఆలోచిస్తాడో నువ్వు అలా ఆలోచించు. అలా ఆలోచించే కొలది నీకు అలా పాజిటివ్గా థింక్ చేయడం అనేది అలవాటు అయిపోతుందండి. అది మీరు గతంలో నేను చాలా స్లైడ్స్ పెట్టాను, ఈ స్లైడ్స్ నేను మళ్ళీ చెప్తున్నాను. మీరు మీ ఆలోచన మార్చుకున్నప్పుడు మీరు మీ నమ్మకాలను మార్చుకోండి. ఫస్ట్ ఆలోచనలు మారినాక నమ్మకాలని మార్చుకోండి. మీరు మీ నమ్మకాలను మార్చుకున్నప్పుడు మీరు మీ అంచనాలు మార్చుకోండి. ఎప్పుడైతే నమ్మకం నీకు పాజిటివ్గా ఉందో నువ్వు ఈ లెవెల్లో చేసే పనులు, అంచనాలు, ఎస్టిమేషన్, అసెస్మెంట్స్, ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలన్నమాట. మీరు అంచనాలు మార్చుకోండి. మీరు మీ అంచనాలను మార్చుకున్నప్పుడు మీరు మీ వైఖరిని మార్చుకోండి. ఎప్పుడైతే అంచనాలు నీ స్థాయి కంటే ఎక్కువ పెట్టుకోవడం మొదలుపెట్టడం, change your attitude, change your attitude. నీ దృక్పథాన్ని, వైఖరిని మార్చుకోండి. మీరు మీ వైఖరి మారినప్పుడు మీరు మీ ప్రవర్తన మార్చుకోండి. ఎప్పుడైతే మీ యాటిట్యూడ్ మారిందో మీ బిహేవియర్ని చేంజ్ చేసుకోండి. మీ బిహేవియర్ ఎప్పుడైతే మీ ప్రవర్తన మార్చుకున్నప్పుడు మీ పనితీరును మార్చుకోండి. ఎప్పుడైతే మీ ప్రవర్తన మారిందో ఆటోమేటిక్గా మీ పనితీరు కూడా మారిపోతుంది. మార్చుకోండి, ట్రై చేయండి. మీరు మీ పనితీరును మార్చుకున్నప్పుడు మీరు మీ జీవితాలను మార్చుకోండి. మీరు మీ పనితీరు ఎప్పుడైతే మార్చుకున్నారో మీ లైఫ్ పూర్తిగా మారిపోతుందండి. మీ జీవితాన్ని మార్చుకోవడానికి వీలవుతుంది, మార్చుకుంటారు కూడా. సో విజేతలు ఆలోచించు, లీడర్ల ముందడుగు వేయి. విజేతలు ఆలోచించు. విజేత ఎలా ఆలోచిస్తాడు అలా ఆలోచనలు. ఎటువంటి ఆలోచనలో అటువంటి నమ్మకాలు, ఎటువంటి నమ్మకాలు అటువంటి ప్రవర్తన, ఎటువంటి ప్రవర్తన అటువంటి వ్యక్తిత్వం, ఎటువంటి వ్యక్తిత్వం అటువంటి ఆనందం, ఎటువంటి ఆనందము అటువంటి భవిష్యత్తు. సో మీ ఆలోచనలే మీ జీవితం. సక్సెస్ అనేది దానికి అది కాదండి. సక్సెస్ అనేది ఒక ఆట. మీరు అది ఎన్నిసార్లు ఆడితే అంత ఈజీగా ఆ ఆటను ఆడగలరు. అంతేకాకుండా ఆ ఆటని సులువుగా మీరు ఆడగలుగుతారు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే జీవితంలో పైకి వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి అదే వచ్చింది కాదు కాబట్టి దాన్ని మనం మార్చుకుంటూ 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 పోవాలి తప్పించి అక్కడే కూర్చోకూడదండి. స్ట్రక్ అయిపోకూడదు, స్ట్రక్ అయిపోకూడదు. ఎప్పుడు కూడా మన బిలీఫ్ సిస్టమ్ అనేది మన ఆలోచనల మీద, నమ్మకాల మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో మీకు అటువంటి నమ్మకాలు ఫామ్ అవుతాయి. నమ్మకాలను బట్టే మీ నోటంటే వచ్చే మాటలు ఉంటాయి. మీరు ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారో అటువంటి పనులే చేస్తుంటారు. ఎటువంటి పనులు చేస్తారో అటువంటి అలవాట్లు వస్తాయి. ఎటువంటి అలవాట్లు వచ్చినాయో అటువంటి వ్యక్తిత్వం ఫామ్ అవుతుంది, క్యారెక్టర్. ఎటువంటి క్యారెక్టర్ వచ్చిందో అటువంటి ఆనందం, అటువంటి భవిష్యత్తు వస్తుంది. కాబట్టి మీరు నమ్మకాలు మారాలి, ఆలోచించే ఆలోచనలు మారాలి, చేసే మాట్లాడే మాటలు మారాలి, చేసే చేతలు మారాలి, మీ అలవాట్లు మారాలి, మీ వ్యక్తిత్వం మారాలి. ఆటోమేటిక్గా మీ ఆనందం మారుతుంది, జీవితం మారుతుంది. భవిష్యత్తు మీ చేతిలోకి రావాలంటే ఇప్పుడు మీరు ఆలోచించే విధానానికి అనుగుణంగా చేసుకోవాలి. మీరు ఎలా ఆలోచిస్తారో ఎడవైపున రాయండి. నెగిటివ్గా అయితే ప్రతి నెగిటివ్ దాన్ని కన్వర్ట్ చేసుకోండి రైట్ సైడ్ పాజిటివ్గా. ఇది ఇంతకాలం ఆలోచించిన విధానం, దీని బెనిఫిట్ మీరు ఆల్రెడీ పొందేశారు నెగిటివ్గా. ఇక ముందు ఆలోచించే విధానం ఇది. మీరు ఇక్కడి నుంచి ఆలోచించడం మొదలు పెడితే భవిష్యత్తులో మీకు దాని యొక్క ఫలాలు వస్తాయి. ఈరోజు మొక్క నాటుకుని ఈరోజు చెట్టు అయిపోదు కదండి. ఈరోజు మొక్క నాటితే కొన్ని నెలల తర్వాత మనకి ఫలసాయం వస్తుంది. ఈరోజు మీరు గాన మొదలు పెడితే 21 రోజుల్లో మీ ఆలోచన విధానం మారుతుంది. మరో 21 రోజుల కన్సాలిడేషన్ అనమాట, కన్సాలిడేషన్ పీరియడ్ వస్తుందండి. That is nothing but అలవాట్లు శాశ్వతం కాదు. Want to make the habit, want to break the habit, you need 21 neurological trials. మొదటి 21 డేస్ బ్రేకింగ్కి మేకింగ్కి, మరో ఒక 21 డేస్ కంటిన్యూ చేస్తే అది కన్సాలిడేటెడ్గా కన్సిస్టెంట్గా బ్రెయిన్లో రికార్డ్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ మీకు ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటే మీరు చేయవలసిందే ఏమీ లేదు. ఎలా ఆలోచిస్తున్న లెఫ్ట్ సైడ్ అండి, ఎలా ఆలోచించాలో రైట్ సైడ్ అండి. How am I thinking left side అండి, how to thinking అనేది రైట్ సైడ్ అండి. నెగిటివ్ థింకింగ్లోని ప్రతి సెంటెన్స్ని positive thinking మార్చుకోండి. మీ ఆలోచన విధానం మార్చుకోండి, మీ నమ్మకాలు మార్చుకోండి, మీ మాటలు మార్చుకోండి. పాజిటివ్ మాటలు మాట్లాడండి, పాజిటివ్ నమ్మకాలే కలిగి ఉండండి, పాజిటివ్ థింకింగే చేయండి, పాజిటివ్ పనులే చేయండి, పాజిటివ్ అలవాట్లు ఫామ్ అవుతాయి, పాజిటివ్ వ్యక్తిత్వం ఫామ్ అవుతుంది. మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు అంతా నీకు మంచి మంచి బెనిఫిట్స్ తోటి, లాభాలతోటి, ప్రతిఫలంతో ఆరోగ్యం, ఆనందం, సంతోషం మీకు వస్తాయి. ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని కొట్టండి, ఏదైనా డౌట్ వస్తే అడగండి, కొత్త విషయం కావాలంటే అది అడగండి, కొత్త వీడియో చేస్తాను. సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఆల్రెడీ చేసేసి ఉంటే మీరు ఎవరికైనా చేయమని చెప్పండి. మీది సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.